నాకేసుకున్నట్టు ధూపం అయితే ఇప్పుడు తేనె పొట్టుని తీయడానికి అయితే పెడుతున్నాం. ఇది జాతి మీ మీ దగ్గర కూడా అలాగే ఏమైనా తేనె పొట్టు ఉంటే పెట్టండి, నాకు వస్తుంది ధూపం, తేనె పొట్టు కడతాను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. మీరైతే ఆల్రెడీ చూసారు కదా మేమైతే ఏం చేస్తున్నామో. మా బాల్కనీలో అయితే చాలా రోజుల నుంచి అయితే తేనె పట్టు ఉందని నేను అయితే షార్ట్స్లో అవి చెప్పాను. అదైతే నాలుగు నెలలు అవుతుంది కానీ వెళ్ళట్లేదు. సరే ఇంకా ఏదో ఒకటి చేద్దామని మా తమ్ముడు నేను అయితే దాన్ని వెళ్ళగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నాము. దానికి సంబంధించి మా ఈ చిన్న వీడియో మీరు సరదాగా చూసేయండి.
దానికి ఎందుకు వెళ్ళాలి ఎగ్జాక్ట్గా? నువ్వు లగెత్తుకు రావడానికి కూడా అలర్ట్గా ఉండు మరి. కేర్ఫుల్, పచ్చిమిరపకాయ మొక్కలు పోతా పోయినాయి.
ఇదిగో ఇప్పుడైతే రేగిపోతున్నాయి. ఇది కావాలి చూడండి అక్కడ ఎలా వచ్చేస్తున్నాయి ఈగలు. ఇప్పుడు నన్ను ఎట్టేస్తే ఇప్పుడు డోర్ వేసేద్దాం మనం.
దుబాయ్ లాంటి దేశంలో బాల్కనీలో తేనె పొట్ట అని అనిపించవచ్చు మీకు.
ఇప్పుడు.
నిజంగానే వచ్చిందండి. నవంబర్ నెల నుంచి అయితే ఉంది ఇది. మా బాల్కనీలో అస్సలు పోవట్లేదు. మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు సాంబ్రాణి పొగ వేస్తే పోతాయని. నేను వేశాను, అయినా పోలేదు. ఇంకా ఎన్ని నెలలైనా గడుస్తుంది, ఇవైతే పోవట్లేదు అనేసి మా తమ్ముడు నేను ఏదో ట్రై చేద్దామని స్టార్ట్ చేసాం. ముందైతే పొగ పెట్టాం, పోలేదు. సేమ్ నేను చేసినప్పుడు ఎలా వెళ్ళిపోయినాయో అలా వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేసాయి. ఇలా అయితే వెళ్ళేలా లేవు అనేసి మా తమ్ముడు అయితే చాక్ తీసుకువెళ్ళి ఆ తేనె పొట్టును అయితే కట్ చేసాడు. నేనైతే మొక్కలకు ఒక స్టాండ్ పెట్టాను. ఆ స్టాండ్ పైన చెక్క ఉంటుంది, ఆ చెక్కగా పట్టిందన్నమాట ఈ తేనె పొట్టు. అది కట్ చేస్తే వాడు కింద పడిపోయిన తేనె పట్టు. అప్పుడు ఈగలన్నీ అలా పైకి లేచిపోయాయి. మనకు వీడియోలో కనిపించట్లేదు కానీ చాలా ఎక్కువ ఈగలు అయితే లేసాయి. అప్పుడే మా తమ్ముడిని అయితే ఒకటి కుట్టింది. నన్ను కూడా బట్టలు ఆరేస్తున్నప్పుడు అయితే ఒకటి కుట్టింది. అంతే, మా ఇద్దరిని ఒక్కొక్క ఈగ కుట్టింది అంతే, ఇంకెవరినైతే కుట్లా. అలా కట్ చేసిన తర్వాత ఈగలు వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ వచ్చేసాయి. అమ్మో ఇవి ఇలాగే వచ్చేలా ఉన్నాయని మా తమ్ముడైతే ఒక క్లాత్కి ఇలా నిప్పు పెట్టేసి అది పొగొచ్చేలా చేసి అది తీసుకువెళ్ళి పెట్టిన తర్వాత సక్సెస్ అయింది. ఇక్కడ వీడేదో చేసేస్తున్నాడని క్యాండీ చూడండి ఎలా చూస్తుందో. ఇదైనా వెంటనే సక్సెస్ అవ్వలేదు మనకి. ఒకటి రెండు సార్లు ఆ క్లాత్ అటు ఇటు అటు ఇటు తిప్పి అలా పొగ ఎక్కువ వచ్చేలా చేస్తే అప్పుడు కొంచెం వెళ్ళాయి. ఎలా అంటే వెళ్ళినట్టు వెళ్తున్నాయి, మళ్ళీ పొగ తగ్గేసరికి వచ్చేస్తున్నాయి. ఇవి అసలు ఎలా పోగొట్టాలో కూడా మాకైతే తెలీదు. మాకు ఎలా వీలైతే అలా అయితే చేసాము. లాస్ట్కి అయితే ఎలాగైతే సక్సెస్ అయ్యింది. మధ్యాహ్నం మధ్యాహ్నం స్టార్ట్ చేసాం మేమైతే వీటిని పోగొట్టాలని. సాయంత్రం అయింది మాకైతే వీటిని పోగొట్టేసరికి. ఇలా రెండు మూడు సార్లు అటు ఇటు కదిపితే ఎలా అయితే పొగ పెట్టేసామో లాస్ట్కి అయితే ఈగలు వెళ్ళిపోయినాయి. తర్వాత దాన్ని కొంచెం కొంచెం అయితే బాల్కనీ డోర్ దగ్గర వరకు అయితే తీసుకొచ్చాడు మా తమ్ముడు. తీసుకొచ్చాక కూడా ఇంకా ఒక నాలుగైదు ఈగలు దాని మీద దొలుతున్నాయి. చూడండి అసలు కంగారులో అయితే ఆ స్టిక్ ఉంచేసి మరీ డోర్ వేసేయడం, అవి కుడతాయి కదా, ఆ భయం ఎవరికైనా ఉంటుంది. అలా చేసాం మేమైతేనే.
లాస్ట్కి అయితే ఈగలు ఎలా అయినా వెళ్ళి ఒక నాలుగైదు ఉన్నాయి, ఇవి అవి అసలు పోవట్లేదు. అవి పోతాయని మనం చూసేసరికి బయట నుంచి ఈగలు వచ్చేస్తున్నాయి. ఇంకేం చేయాలో తెలియక ఇలా కవర్ ఐడియా ఒకటి వచ్చింది. ఆ కవర్లో వేసాం దాన్ని. వేసేసి మొత్తం క్లోజ్ చేసి అక్కడే వదిలేసాము. తర్వాత రెండు రోజులకైతే తీసేసరికి ఆ ఈగలు అయితే లేవు, మొత్తం పోయినాయి. అంటే చచ్చిపోయినట్టున్నాయి, అసలు కనిపించలేదు కూడా అందులో. మా వాడిని గిన్నె తెమ్మంటే చూడండి ఎంత గిన్నె తెచ్చాడో. మా భాను అయితే ఎంతో ఎక్కువ తేనె వచ్చేస్తుంది అనుకున్నాడు. అక్కడ చెక్కకైతే ఇంకా కొంచెం ఉంటే అది కట్ చేసాం మేము మళ్ళీని. దాన్ని ఎంత వస్తుందో తేనె చూద్దాం సరదాగా అసలు ఉందా లేదా అని. చాలా తక్కువ వచ్చింది. మా వాడు చూడండి గిన్నెల మీద గిన్నెలు తెస్తున్నాడు. ఒక డ్రాప్ వచ్చింది అంతే అందులోంచి. అది పౌర్ణమి ముందు తీస్తే ఎక్కువ వస్తుంది అన్నారు. మేము పౌర్ణమి తర్వాత తీసాము. అసలు మొత్తం ఆ తేనె పట్టు అంతా తీస్తే ఒక రెండు మూడు స్పూన్ల కంటే ఎక్కువ వచ్చేలా లేదు.
చెయ్యి కిందకెట్టు, అమ్మ కనబడదు. ఇటు వచ్చి
దీనికి శ్రమ పడడం ఎందుకు అనేసి నేనైతే ఏం చేయలేదు, అవి పాడేశాను. దీంట్లో అయితే ఒక్క డ్రాప్ వచ్చిందని టేస్ట్ చేస్తున్నాడు మా తమ్ముడు.
తెచ్చి ఫిల్టర్ అయితే ఇక్కడ తాగేసాను.
డాగ్ డాగ్స్ అయితే హనీ తినవు అని అంటారు, నాకు అవి ఒరిజినల్ తేనె అయితే అని అంటాం విన్నాను నేను.
బాగా నిద్ర అలా ఉన్నా మాస్క్ స్వెటర్ ఇలా చూపి ఇలా చూపి.
మా క్యాండీ అయితే లైవ్లో చూపించింది మాకు ఇవాళ.
ఈడేదో చేసేస్తున్నాడు కింద ఎలా చేస్తున్నాడు.
మా క్యాండీ ఏం పెట్టినా తినేస్తుంది. అలాంటిది హనీ మా తమ్ముడు ఇలా చేత్తో అన్నాడు కదా, ఆ చెయ్యి పట్టుకెళ్ళి దాని ముక్కు దగ్గర పెడితే స్మెల్ చూసింది, కానీ వాడి చెయ్యి అయితే నాకలేదు. ఇది ఒరిజినల్ తేనె అని బాగా తెలిసింది. ఇదైతే మా బాల్కనీ. ఆ ఈగలు ఎక్కడికి వెళ్ళాయో చూద్దామని కాసేపు అయిన తర్వాత మా తమ్ముడు నేను ఎగ్జాక్ట్గా కిందకి వెళ్ళాము. ఆ పైన కనిపిస్తున్నది చూడండి, అక్కడికి వెళ్ళిపోయినాయి. తర్వాత రోజు పొద్దున్న చూస్తే అక్కడ కూడా లేవు, ఎటు వెళ్ళిపోయాయో. ఇదైతే బెస్ట్ కంట్రోల్ వాళ్ళకి చెప్పినా తీస్తారు. మేమైతే సరదాగా ట్రై చేసాము, ఎవరినైతే కొట్టలేదు. మా తమ్ముడిని అయితే ఒక ఈగ అయితే కుట్టింది అంతే. మేము సరదాగా చేసిన ఈ వీడియో మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Video చూస్తున్నప్పుడు మీకు ఏమనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి.